Q9 న్యూస్కు స్వాగతం. తెలంగాణ విద్యార్థి పరిషత్ బోధన్ ఆధ్వర్యంలో స్థానిక RDO కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. అలాగే RDO గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ విద్యార్థి పరిషత్ బోధన్ డివిజన్ అధ్యక్షులు మిసాలే నాగేష్ మాట్లాడుతూ, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఫీజులు బకాయిలు వెంటనే విడుదల చేయాలని టీజీవీపీ డిమాండ్ చేస్తుందని, లేని ఏడల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని, పెండింగ్లో ఉన్న 5,300 కోట్లకు పైగా బకాయిలు విడుదల చేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో శివకుమార్, చంద్రకాంత్ తదితరులు విద్యార్థులు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. అలాగే RDO గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మా యొక్క విద్యార్థుల సమస్యలు ఏదంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఏదైతే స్కాలర్షిప్ విడుదల చేయకపోవడం వలన ప్రైవేట్ కాలేజ్లో కానీ గవర్నమెంట్ కాలేజ్ కానీ సర్టిఫికేట్స్ ఇవ్వడం వలన విద్యార్థులకు ఇబ్బందికి గురవుతున్నారు. కొంతమంది విద్యార్థులు ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు మనోభావాలు వాళ్ళ దెబ్బతినడం వలన కొంతమంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం అయినా విద్యార్థుల యొక్క సమస్యలను పట్టించుకుని వెంటనే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని మేము తెలంగాణ విద్యార్థి పరిషత్గా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేయకపోతే మేము ఎక్కడికెక్కడ కూడా కాంగ్రెస్ నాయకులను వాళ్ళ కాన్వాయ్ని అడ్డుకుంటాం. అలాగే పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వంకి నిరసనగా అన్ని మండలాల వైజ్గా నిరసన కార్యక్రమం చేపడతాం. మా డిమాండ్ ఒక్కటే, ఏదైతే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయాలని మేము కోరుతున్నాం తెలంగాణ విద్యార్థి పరిషత్గా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.